నా జీవితంలో ఇలాంటి సాంగ్ వినలేదు అంటూ ఓజీ సాంగ్ సువ్వి సువ్వి సాంగ్ పై కామెంట్స్ చేశారట ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉపాసన గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. ఉపాసన గారు బిజినెస్ ఉమెన్ అని చెప్పాలి. ఇంకా అదేవిధంగా ఇండస్ట్రీలో చూడముచ్చటైన జంట అని కూడా రామ్ చరణ్ ఉపాసనలు ఇద్దరు కూడా మంచి దంపతులు అని కూడా చెప్పొచ్చు. రామ్ చరణ్ ఉపాసన కూడా చాలా ఆదర్శ జంటలుగా ఉంటారు. హెల్పింగ్ విషయానికి వస్తే కూడా ఇద్దరు కలిసి చేయడానికి ఇష్టపడుతూనే ఉంటారు. ఈ నేపథ్యంలో మరి ఉపాసన గారు ఎక్కువగా సినిమాలపై ఇంట్రెస్ట్ పెట్టరట. అందులో ముఖ్యంగా పవర్ స్టార్ pawan kalyan movies పై చాలా చాలా ఇంట్రెస్ట్ పెడుతూ ఉంటారట. ఎలాంటి సినిమా అయినా సరే ఖచ్చితంగా చూస్తాను అంటూ కూడా ఎన్నో సందర్భాలలో చెప్పుకొచ్చారు. మామయ్య గారి సినిమాలు చాలా గౌరవప్రదంగా ఉంటాయి, నాకు కూడా చాలా చాలా బాగా నచ్చుతాయి అంటూ కూడా మాట్లాడుకొచ్చారు ఉపాసన. అందులో ముఖ్యంగా రీసెంట్గా వచ్చిన ఓజీ సినిమా నుంచి సువ్వి సువ్వి సాంగ్ అయితే నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. నా జీవితంలో ఇలాంటి సాంగ్ అయితే నేను ఎప్పుడూ వినలేదు. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందేమో కానీ ఈ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఉపాసన.